నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. రేవంత్ రెడ్డి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మా పిల్లగాడు ఉద్యోగం లేక దవాఖాన్లో పనికి పోతున్నాడు. చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, అవి కూడా దిక్కులేదు. గ్యాస్ 500 రూపాయలకన్నాడు, 950 తీసుకుంటూ అకౌంట్ లో 60 రూపాయలు వెనక్కి వేస్తున్నాడు. కరెంటు బిల్లు ఫ్రీ ఇచ్చిండు, కానీ అసలు కరెంటే లేదు అంటూ అక్కడున్న అమ్మలక్కలు అందరూ వాపోతున్నారు.
కాక పిల్లలకు జాబులు ఇస్తామంటే జాబులు లేవు. కూలి చేసుకొని బతుకు. 15 15 చదివిన మా పిల్లలు దవాఖానలో పోటీ పనికి పోతుండు మా పిల్లగాడు దవాఖానకు. ఏం చేయాలి మరి, మాకు బేరం లేక.
2500 ఇస్తున్నానేగా మహిళలు.
దాని మోకం 2500 ఇచ్చినాడు. 2 రోజులుగా లైన్ కట్టి అవన్నీ తీసుకొచ్చి పేపర్లు తీసుకొచ్చి 500 పేపర్లకు అయినాయి. 2 రోజులు పని చెడిపోయి కాగితాలు ఇస్తే ఇంతవరకు తెలియవు పైసలు.
అంతే కదా, మహిళల్ని కోటీశ్వరాలు చేస్తున్నాడుగా.
నీ కోటి అన్న మన ముఖం చేస్తాడు, కొట్టిస్తాడు. బస్సు పోతే బస్సు తొక్కి చంపుతుర్రు. వాడు బస్సు పిరి పెట్టి వేస్ట్ చేసిండాడు. మొన్న ఊరికి పోయినాము, మనకు కూడా జాతర పోతే బస్సు ఒక బస్సు దొరకలేదు.
అంతేనా?
ఆదివారం నాడు పోతే ఒక బస్సు దొరకలేదు. ప్రైవేట్ బస్సుకు 300-300 బస్సుకు పోయినాం పైసలు ఇచ్చి.
మీ మీ మహిళల ప్రభుత్వం వచ్చిందంటారు ఇందిరమ్మ.
ఏమై ఓడో చెప్పిండు మహిళ బాబు దెబ్బ వచ్చిందని అటు మనుషులను చంపతానికి వచ్చాడు.
అంతేనా?
అవు మళ్ళీ ఏం చేసిండు?
ఎందుకు అంతగానం ఏం చేస్తాడు ఆయన? మనుషులు చంపేంత పని.
ఏం గిరాకీ లేదు. కేసీఆర్ ఉన్నప్పుడే మాకు రూపాయి దొరికింది, మేము బేరం చేసుకున్నాం, బతికినాం. ఇప్పుడు మాత్రం లాస్ట్ గిడ పోతలేవు అని గడ బయట కూర్చొని కుక్కలను గెదినాడు గెదుగుతున్నారు బయట పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళని పెట్టి ఫుల్ పోలీసు వాళ్ళని పెట్టి కుక్కలను గెదినాడు గెదుగుతుండు మమ్మల్ని. ఏడా మనీ ఆ మనీకి వస్తలేదు.
తులం బంగారం
తులమంగా 1,00,000 రూపాయలు చేసిండు. ఏడగొందు తులమంగా రేషన్ బియ్యం దిక్కు ఏమైనా ఆన్మోకం పిరిగిస్తాడు.
ఆయన ఫ్రీగా ఇస్తా అన్నాడు పెళ్ళిళ్ళైన వాళ్ళకి.
ఎవరిస్తారు అయ్యాలి రేపు?
చదువుకున్న ఆడపిల్లల స్కూటీలు, స్కూటర్లు.
కూటీలే గీటీలే కంపెనీలో పడి పని పోతుర్రు. 15 చదివిపించినాం. ఏ కంపెనీ జాబులు ఇస్తామంటే జాబులు లేవు, ఏం లేవు.
అంతే.
ఈ ఎర్రటి ఎడ కూర్చొని అమ్మితే ఏముంటుంది?
సరే, ఇక రోజు పొద్దుగా లేకనే వంట వండుతావు. ఆ గ్యాస్ 500కి ఇస్తానా అన్నారుగా.
గ్యాస్ 950 తీసుకుంటున్నాను ముఖం. నిన్ననే వచ్చింది గ్యాస్. అలా మళ్ళీ 60 రూపాయలు వేస్తుండే ఎట్లా అకౌంట్లో 60
60 ఏడా 400 వేయాల? 400.
వేసలేడు, 60 రూపాయలు పడుతుంది అకౌంట్లో, 60 రూపాయలు వేస్తుండు.
నువ్వు ఎంత కట్టినావు?
950 రూపాయలు అంట మా ఆయన తీసుకొని
అంటే ఇంకా 330 రూపాయలు దాకా పడాలిగా నీకు. 300.
పడతలేవు. మళ్ళా గ్యాస్ అకౌంట్లో 60 రూపాయలు పడుతున్నాయి, నెలకు 60 రూపాయలు పడతాయి.
నెలకు 450 పడేది 60 పడతాను.
ఒక కరెంటు పిరి ఇచ్చిండు కానీ పొద్దుకు 2 మాటలు కరెంటు పోతుంది, ఎప్పుడు పడితే అప్పుడే కరెంటు.
కేసీఆర్ ఉన్నప్పుడు పోయేదా కరెంటు?
కేసీఆర్ ఉన్న పోలే, నీళ్ళు మంచిగా వచ్చినాయి, మాకు అన్నీ మంచిగా వచ్చింది, సహకారం ఉంది. కేసీఆర్ సగం నయం చేసిండు కానీ ఈయన వచ్చిన కానీ ఆగం చేసిండు మనుషులు.
మొత్తం బాగా చేస్తానంట.
లక్షల కోట్లు ఎత్తాను.
ఏం చేస్తారు లక్షల కోట్లు? ఎక్కడికైనా ఆపత్తు అక్కడ దాన్ని బస్సు పోతే ఒక బస్సు నిలబడతలేదు, అందులో ఎక్కితే చచ్చిపోయే కాలం ఉంది.
మొత్తానికి సంవత్సరంలో మీకు ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తారు?
ఏం రూపాయి గెలవడు, ఏం గెలుస్తాడు ఇంకా?
మళ్ళీ గెలుతాడా అమ్మా? ఇప్పటికిప్పుడు ఓట్లు వస్తాయి అంతేనా?
వేస్ట్ అంతే. ఇంకా ఏముంది నాన్న, ఈ ఒక్క రూపాయి గిరాకీ లేక బాధపడుతున్నాం. రాత్రి 4 గంటలకు వచ్చి 9 అవుతుంది ఇంటికి పోయే వరకు ఓ 200 మిలుగుతలేవు తెలుసా మాకు.
అంతేనా?
బేరాలు మొత్తమే లేవు, పడిపోయినాయి బేరాలు.
మరి మహిళలతో పెద్ద పెద్ద మీటింగ్లు పెడతాడు ఆయన.
ఏడ మీటింగ్ పెడుతున్నారు, ఎవరు పోతున్నారు? అమ్మలక్కలకు పనులు ఎచ్చుడు, వాళ్ళకి బస్సు పేరు పెట్టింది. మా సొండలకైతే నడవదు, కష్టం చేసుకుంటే వాళ్ళకి నడవదు. వాళ్ళు ఇంటికాడ ఉంటే టైం పాస్గా తిరుగుతారు. మేము పొద్దున్న లేచి కష్టం చేసుకుంటే ఎట్లా బతాము? మాకు ఏడాది 6 నెలలకు నడవదు అంటే బస్సు దొరకలే, ఏడుకోదు. ఆపదాకి మనం దేవుని కాడికి పోతే ప్రైవేట్ బస్సులో 300-300 తీసుకుడు. ఏడుకో పోయి పోయి దేవునికి చూసి వచ్చినాం. మరి మన చచ్చే బాగులన్న మరి దవాఖానకు పోతే మస్తు రేట్లు. మొన్న కాలు చేతి 4 నెలలు వాపులు వచ్చినాయి.
అంతకుముందు ఎట్లుండే అమ్మా దవాఖానలో?
అంతకుముందు జర నయం ఉండే, కొంచెం నయం ఉండే, కానీ పీసులు ఎక్కువైనాయి. ఇప్పుడు కిరాణా సామాన్ నూనె ఎంత రేటు పెరిగింది అనుకుంటారు, ఆకాశానికి అంత నూనె అట్లనే పెరిగింది. సబ్బులు సరుపులు మొత్తం రేట్లు పెంచి. నువ్వు బియ్యం ఎంత రేట్ అయింది? 60-70 రూపాయల కిలో వేస్తే మేము కూలి చేసుకుంటాం, ఎట్లా బతకాలి? ఏం తిని బతుకుతున్నాం అయ్యా మేము? ఇక్కడ 200 వస్తలేవు, 70 రూపాయల కిలో బియ్యం తినాలంటే బతుకమ్మా?
కంట్రోల్ బియ్యం సన్న ఇస్తా ఉన్నారుగా.
ఏడిస్తుడు సన్నసాలకుండా అవి వండుకుని ఇది తలా ఆసన ఆసన వస్తుంది బువ్వ,
పెద్ద మన స్మెల్ వస్తున్నాయా కంట్రోల్ బియ్యం?
వాసన ఆసన బువ్వ బువ్వ నోట్లో పెట్టబుద్ధి అవుతలేదు. పొద్దుగాల 4 గంటలే వేస్తాం.
మరి మాటలేమో పెద్ద పెద్ద చెప్తారు.
మాట్లాడుతుడు పెద్ద పెద్ద ఆయన సీటు మీద కూర్చొని మమ్మల్ని అయితే ఆగా చేసి గారిబోలకైతే ఏం లేదు నాయన, ఎవరెవరు తింటున్నారో కానీ గారిబోలకైతే ఏం లేదు.
సరే సరే.